ప్రజలు లేకుండా ప్రభుత్వం లేదు. అంతర్గత అశాంతి, బహిరంగ దురాక్రమం నుండి రాజ్యాంగ నియమావళిలో ఉన్నత విద్య అభ్యసించిన వారికి ప్రభుత్వ కొలువులు లేకుంటే విద్య మీద నిరాసక్తి కలుగుతుందని ఆమె అన్నారు. గత 14 సంవత్సరాల బట్టి అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వాలు కూడా పీజీ, పీహెచ్డీ, బీఈడీ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు లేవన్నారు. ప్రస్తుతం చదువుకున్న వారు నిరుద్యోగంతో పూనరిల్లు పోతున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భార్య పిల్లల్ని పోగొట్టుకొని భారత రాజ్యాంగానికి దిశ దశ ఏర్పాటు చేశారు. బడుగు బలహీన వర్గాల బహుజన వర్గానికి కనీసం ఓసీ రైతు
బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ మరి ఇప్పుడు జరిగేది చూస్తుంటే వెన్నులో వణుకొస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం 14 సంవత్సరాలు మాకు చదువులకైతే ఉపయోగపడినాయి, కానీ ఉద్యోగాలు మట్టుకు లేవు. దయతో క్షమించండి. ఈ ప్రభుత్వం చేసే పరిస్థితులను బట్టి మాకు చాలా భయం కలుగుతుంది. రాజ్యాంగం ప్రకారం చేయకపోతే ఎంత హోదాలో ఉన్నా, తప్పుడు పనులు చేసేవాడు ఎంత హోదాలో ఉన్నా, ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా సమాజానికి విఘాతం కలిగిస్తే రాజ్యాంగం ప్రకారం శిక్ష తప్పదన్నాడు బాబా అంబేద్కర్. కాబట్టి ఇక రాజ్యాంగం బయటకు తీయకపోతే ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయిపోద్దని మేము వచ్చాము. బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఇక్కడికి వచ్చాము. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం దగ్గరికి వచ్చాను. మరి ఇప్పుడు నేను రిలే నిరాహారదీక్ష చేస్తున్నాను. ఇక్కడికి వచ్చాము. ఈ రోజు నుండి కూడా మేము రిలే నిరాహారదీక్ష ఇక్కడే ఉంటాను న్యాయం జరిగే వరకు. ఇప్పుడు ఆయన పేరు తీసినందుకు మాకు కాదు, మాజీ ముఖ్యమంత్రి పేరు తీసినందుకు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసినట్టు. ఇక్కడ ఆయనకే రక్షణ లేకపోతే మాకేం రక్షణ ఉంటుందండి? భయభ్రాంతులు గురి చేస్తున్నారు రాజ్యాంగం బయట తీస్తున్నామని. దయతో క్షమించండి. ఇది విన్న ప్రతి ఒక్కళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ దగ్గర ఎక్కడ మీ ఊర్లో బొమ్మలు ఉన్నాయో అక్కడ రిలే నిరాహార దీక్ష చేయండి. రాజ్యాధికారం సాధించుకుందాం. ఓసికి కూడా, రైతు కూలి ఓసికి కూడా రాజ్యాంగ ఫలాలు ఇమ్మని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. దయతో క్షమించండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద సేవా ఫౌండేషన్ నిర్వాహకురాలిని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నియమావళితో 10 సంవత్సరాలు నేను సర్వే చేశాను. ఆ సర్వే 5 సంవత్సరాలు ఉంది, ఈ సంవత్సరం 5 సంవత్సరాల సర్వే ఉంది. ఆ సర్వేలో 5 సంవత్సరాల్లో బడుగు బలహీన సమాజానికి విఘాతం కలగకూడదు అన్నారు. అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్ నియమావళి తెలిసింది. తెలిసిన వాళ్ళు ఇంకా బయటకు తీయండి, తెలియని వాళ్ళు విని ఈ వీడియో విని తెలుసుకుని మీరు రాజ్యాంగ నియమావళితో పోరాడండి. మనకు రాజ్యాంగం నెరవేరాలి. చాలా మంది ఆర్థిక ప్రాబ్లమ్స్ పిల్లల్ని చదివించి తిని తినక మేము ఎందుకు చదివించుకుంటాం? కష్టపడుకునే వాళ్ళు, రిక్షాలు దొక్కునే వాళ్ళు, డ్రైవర్లు ఎందుకు చదివించుకుంటారు? గవర్నమెంట్ కొలువులు రావాలని. కాబట్టి బాబా అంబేద్కర్ రాజ్యాంగం నెరవేరాలి. ఇక్కడ జరిగింది అన్యాయం, అమానుషం. కాబట్టి అది ఎంతటి వారైనా సరే వారు చేసిన వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ ఆకలి బాధ. బాబా మన ఈయన అంటారు, పూలే గారు అంటారు, పూలే గారు చంపటానికి ముగ్గురు వస్తారు, ముగ్గురు పంపుతారు కిరాయిలు మనుషుల్ని. ఎందుకు నన్ను చంపుతున్నారంటే పూలే గారు వాళ్ళు అంటారు, మాకు డబ్బులు ఇచ్చారంటే, ఓహో నీకు ఆకలి బాధే కదా నన్ను ఎలా చేసింది అయితే చంపమంటే వాళ్ళు ముగ్గురు శిష్యులు అయ్యారు పూలే గారు. కాబట్టి ఇది అన్యాయం. ఆంధ్రప్రదేశ్ మొత్తం కులాలకి మతాలకి అతీతంగా మన అంబేద్కర్ గారు మన భారతదేశాన్ని దశ దిశ ఇచ్చారు కాబట్టి రాజ్యాంగం అనే దేవాలయాన్ని కాపాడుకునే బాధ్యత మనది ఉంది. జై భీమ్, జై భీమ్, జై భారత్. అంబేద్కరిస్టు t మణి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ మరి ఇప్పుడు జరిగేది చూస్తుంటే వెన్నులో వణుకొస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నియమావళిలో ఉన్నత విద్య అభ్యసించిన వారికి ప్రభుత్వ కొలువులు లేకుంటే విద్య మీద ఇక్కడికి వచ్చాము. ఈ రోజు నుండి కూడా మేము రిలే నిరాహార దీక్ష ఇక్కడే ఉంటాను న్యాయం జరిగే వరకు. ఇప్పుడు ఆయన పేరు తీసినందుకు మాకు కాదు, మాజీ ముఖ్యమంత్రి పేరు తీసినందుకు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసినట్టు. ఇక్కడ ఆయనకే రక్షణ లేకపోతే మాకేం రక్షణ ఉంటుందండి? భయభ్రాంతులు గురి చేస్తున్నారు రాజ్యాంగం బయట తీస్తున్నామని. దయతో క్షమించండి. ఇది విన్న ప్రతి ఒక్కళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ దగ్గర ఎక్కడ మీ ఊర్లో బొమ్మలు ఉన్నాయో అక్కడ రిలే నిరాహార దీక్ష చేయండి, రాజ్యాధికారం సాధించుకుందాం. ఓసికి కూడా రైతు కూలి ఓసికి కూడా రాజ్యాంగ ఫలాలు ఇమ్మని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. దయతో క్షమించండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద సేవా ఫౌండేషన్ నిర్వాహకురాలిని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నియమావళితో 10 సంవత్సరాలు నేను సర్వే చేశాను. ఆ సర్వే 5 సంవత్సరాలు ఉంది, ఈ సంవత్సరం 5 సంవత్సరాల సర్వే ఉంది. ఆ సర్వేలో 5 సంవత్సరాల్లో బడుగు బలహీన బహుజన వర్గాలు, మగపిల్లలు మద్యానికి అలవాటు అయిపోయారు, మహిళలు తిరుగుబాటుదారులు అయిపోయారు, నానా తిరుగుబాటుదారులు అయిపోయారు. ఈ ప్రభుత్వంలో భారతదేశాన్ని సాంప్రదాయాన్ని కట్టుదిట్టంగా భద్రపరచండి, ఏక సంస్కృతి సాధించమని బాబా అంబేద్కర్ మన గాంధీ గారు చెప్పారు. అది నెరవేరుతుందని ఆశపడ్డాం, ఈ లోపు మళ్ళీ భయపడుతున్నాం. అలాగే సిద్ధార్థ గౌతమ్ బుద్ధ పదవిపై వ్యామోహం వద్దు, పదవి నిన్ను ఆవహిస్తే ప్రజలను న్యాయంగా పరిపాలించమన్నారు. అలాగే సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే, భారతదేశ తొలి మహిళా టీచర్ సావిత్రిబాయి, వీళ్ళు ఏమన్నారంటే మత స్వేచ్ఛ ఉంది, రాజకీయ స్వేచ్ఛ ఉంది, వాక్కు స్వేచ్ఛ ఉంది, ఆ వాక్కు వల్ల సమాజానికి విఘాతం కలగకూడదు అన్నారు. అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్ నియమావళి తెలిసింది, తెలిసిన వాళ్ళు ఇంకా బయటకు తీయండి, తెలియని వాళ్ళు విని ఈ వీడియో విని తెలుసుకుని మీరు రాజ్యాంగ నియమావళితో పోరాడండి. మనకు రాజ్యాంగం నెరవేరాలి. చాలామంది ఆర్థిక ప్రాబ్లమ్స్ పిల్లల్ని చదివించి తిని తినక మేము ఎందుకు చదివించుకుంటాం, కష్టపడుకునే వాళ్ళు, రిక్షాలు దొక్కునే వాళ్ళు, డ్రైవర్లు ఎందుకు చదివించుకుంటారు? గవర్నమెంట్ కొలువులు రావాలని. కాబట్టి బాబా అంబేద్కర్ రాజ్యాంగం నెరవేరాలి. ఇక్కడ జరిగింది అన్యాయం, అమానుషం. కాబట్టి అది ఎంతటి వారైనా సరే వారు చేసిన వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ ఆకలి బాధ. బాబా మన ఈయన అంటారు, పూలే గారు అంటారు, పూలే గారు చంపటానికి ముగ్గురు వస్తారు, ముగ్గురు పంపుతారు కిరాయిలు మనుషుల్ని. ఎందుకు నన్ను చంపుతున్నారంటే పూలే గారు వాళ్ళు అంటారు, మాకు డబ్బులు ఇచ్చారంటే, ఓహో నీకు ఆకలి బాధే కదా నన్ను ఎలా చేసింది అయితే చంపమంటే వాళ్ళు ముగ్గురు శిశువులు అయ్యారు పూలే గారు. కాబట్టి ఇది అన్యాయం. ఆంధ్రప్రదేశ్ మొత్తం కులాలకి మతాలకి అతీతంగా మన అంబేద్కర్ గారు మన భారతదేశాన్ని దశ దిశ ఇచ్చారు. కాబట్టి రాజ్యాంగం అనే దేవాలయాన్ని కాపాడుకునే బాధ్యత మనది ఉంది. జై భీమ్, జై భీమ్, జై భారత్. అంబేద్కరిస్టు t మణి, శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద సేవ నిర్వాహకురాలు. జై.